Mamathala madhurima, మన ధర్మం, మన భాష, మన సంస్కృతుల సమాహారం. నమస్కారమండి, నేను మీ మమత. మన Mamathala madhurima యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఓం గం గణపతే నమః. ఓం నమః శివాయ. ఓం శం శనైశ్చరాయ నమః. ఈరోజు ఈ వీడియోలో మన నవగ్రహాలలో ఒకటైనటువంటి శనీశ్వరుని పూజా విధానం గురించి తెలుసుకుందామండి. నవగ్రహాలలో ఒకటి శనీశ్వరుడు. మనలో చాలా మంది శని అనగానే భయపడిపోతారు. శని శని అని భయపడకూడదు. శివుడిలా విష్ణువులా శనీశ్వరుడు కూడా మనల్ని అనుగ్రహిస్తాడు. నిజానికి ఆయన నామం శనైశ్చరుడు. ఈశ్వర శబ్దం ఎక్కడ ఉంటే అక్కడ ఐశ్వర్యం ఉంటుంది. మన హిందూ సంప్రదాయంలో నవగ్రహాలలో మన గ్రహస్థితిని బట్టి ఒక్కొక్క గ్రహాన్ని శాంతింపజేయడానికి ఒక్కొక్క పరిహారం ఉంటుంది. అలాగే శనైశ్చరుడికి కూడా మన పూజా విధానంలో పరిహారాలు ఉన్నాయి. హిందూ సంప్రదాయంలో చాలా ముఖ్యమైన రోజుల్లో శని త్రయోదశి ఒకటి. శనివారం రోజున త్రయోదశి వస్తే ఆ రోజును శని త్రయోదశి అంటారు. శనివారం శనీశ్వరుడికి విష్ణుమూర్తికి ఇష్టమైన రోజు. త్రయోదశి శివుడికి ఇష్టమైన తిథి. ఆ రోజు శనైశ్చరుడికి నువ్వులతో అభిషేకం చేసి శివ పార్వతులను పూజించి ఆంజనేయుడికి పదకొండు ప్రదక్షిణలు చేయాలంటారు. అనంతరం రావి చెట్టుకు పదకొండు ప్రదక్షిణలు చేయాలి. శనీశ్వరుడి భార్య జ్యేష్ఠాదేవి. రావి చెట్టు మొదలులో జ్యేష్ఠాదేవి కొలువై ఉంటుందంటారు. శని భగవానుడిని ప్రసన్నం చేసుకోవాలంటే రావి చెట్టు కూడా ప్రదక్షిణలు చేయాలి. శని వాహనం కాకి. కావున కాకికి కూడా ఆహారం పెడితే చాలా మంచిది. ముక్కోటి దేవతలలో ఒకరైన శనైశ్చరుడిని త్రికరణ శుద్ధిగా పూజిస్తే అంతా శుభమే కలుగుతుంది.
ఓం గం గణపతే నమః. ఐం మహాసరస్వత్యై నమః. ఓం శం శనైశ్చరాయ నమః. సర్వాభీష్ట శనేశ్వర స్వామి అని స్వామివారికి నామకరణం చేశాము పద్నాలుగు సంవత్సరాల కింద. స్వామివారి ప్రతిష్టా మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. మన తెలుగు రాష్ట్రాల్లో మందపల్లిలో ఉన్నటువంటి శనేశ్వర స్వామి ఒకటి, మళ్ళీ బెల్లంపల్లిలో ఉన్నటువంటి శనేశ్వరుడు. విశేషంగా ఈ బెల్లంపల్లిలో ఉన్నటువంటి శనేశ్వరుడికి విశిష్టత ఏమిటి అయ్యా అంటే స్వామివారి విగ్రహం ఐదు ఫీట్ల పైనగా ఉంటుంది ఒకటి. రెండవది, ఎక్కడ కూడా శనేశ్వరుడికి కోవెల అనగా ఇలా దేవాలయ రూపకంగా కట్టినటువంటి నిర్మాణం మీరు ఎక్కడా చూసి ఉండరు. ఇక్కడ స్వామివారికి గర్భాలయము, ముఖమండపము, స్వామివారికి అంతరాలయము, స్వామివారికి గోపురము, శిఖర కలశము శని ఈశ్వరుని అంశలో పుట్టాడు అని చెప్పేసి మనము పురాణాల్లో చదివాము. ఈశ్వరునికి ఏదైతే విధంగా స్వామివారి గర్భాలయము, స్వామివారికి నిత్యాభిషేక కార్యక్రమాలు జరుగుతాయో, మన బెల్లంపల్లి పట్టణంలో ఉన్నటువంటి సర్వాభీష్ట శనైశ్వరునికి కూడా నిత్యాభిషేకాలు జరుగుతూ విశేషంగా ప్రజల ఆదరణ పొందుతున్నారు. ఇదే కాకుండా సర్వాభీష్ట శనైశ్వరుడు అందరి అభీష్టాలు కూడా తీర్చేటట్టు వాడు. స్వామివారు న్యాయాధీశుడు కూడా. న్యాయాన్ని తక్షణము అమలుపరిచేవాడు శనైశ్వరుడు ఒకడే. మనం అనుకుంటాం మన వెంబడి ఎవరూ లేరు అనుకోండి, లేరు. వెలుగు సూర్యుడైతే ఆ పడేటువంటి నీరే శనైశ్వరుడు. మన ఈ దేవాలయ నిర్మాణం జరిగి పద్నాలుగు సంవత్సరాలు అయ్యింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు విశేషంగా ఈ యొక్క దేవాలయంలో స్వామివారికి ప్రీతిపాత్రమైనటువంటి ఈ దేవాలయంలో, అంటే ఇది ఉపాలయంగా మేము చెప్పడతాం. ఇది పక్కకు ఉన్నటువంటి స్వామివారిది హనుమంతుంది, వాస్తవానికి ఇది గర్భాలయం, ఇది ఉపాలయం కిందికి లెక్కలో తీసుకుంటాము. శనైః శనైః ఇతి చరః శనైశ్చరః అని అన్ని గ్రహాల్లో కల్లా మెల్లిగా జరిగేటువంటి గ్రహం. ఒక రాశి నుండి ఇంకో రాశికి వెళ్ళేందుకు గాను ముప్పై నెలల సమయం పడుతుంది శనైశ్వరుడు. ఆ ఉన్నటువంటి సమయంలో అయ్యో శని పీడతో ఉన్నానే అని చెప్పేసి భయపడకూడదు. శని ఇచ్చేటువంటి ఫలితం ఏ గ్రహం కూడా ఇవ్వదు. శని ఇచ్చేటువంటి ఫలితం, శని పనికారకత్వాన్ని వహిస్తాడు, శని ప్రాణాన్ని కాపాడుతాడు, శని నాడీ మండలాన్ని ఉత్తేజపరుస్తూ ఉంటాడు, శని మనిషిలో ఉన్నటువంటి ఆ యొక్క శక్తిని బయటపెట్టేటువంటి వాడు శనీశ్వరుడు. రవి ఇచ్చేటువంటి సూర్యుని కాంతిని తీసుకొని శనీశ్వరుడు దానికి కావలసినటువంటి పరివర్తనను పనిరూపకంగా చూపెట్టేటువంటి వాడు శనీశ్వరుడు. నీలాంజన సమాభాసం, నీలవర్ణంలో ఉండేటువంటి రవిపుత్రం యమాగ్రజం, యముకుడి యమునికి అగ్రజుడు. ఛాయా మార్తాండ సంభూతం, ఛాయాదేవి సూర్యుని వల్ల పుట్టేటటువంటి వాడు కనుక ఆ రూపకంగా ఛాయ రూపంలోనే ఉంటాడు. ఛాయ అనగా నీడ, నీడ ఏ మాదిరిగా నీలంగా ఉంటుందో అలా శనేశ్వరుడు కూడా నీలవర్ణం. అందుకే నీలవర్ణం, నీలగంధం, నీలవస్త్రం, నీలపుష్పం, నీలాంబరద్యుతి అన్నారు. శని ఇచ్చేటువంటి ఫలితాలు చాలా ఉన్నాయి.
ఈ శనేశ్వర స్వామి దేవాలయంలో విశేషంగా ప్రతి శనివారం అభిషేకాలు ఉంటాయి.
అలాగే పరిహార దానాలు, పూజలు, నిత్య హోమాలు కూడా నిర్వహిస్తారండి. శనీశ్వరుడి చల్లని చూపు, కరుణ కలగాలంటే నిత్యం ఆయనను స్మరించాలి. ఆయనను ప్రసన్నం చేసుకోవడానికి శనీశ్వరుడి పూజలో భాగమైన శనీశ్వరుడు, శివపార్వతులు, ఆంజనేయుడు, రావి చెట్టు, అమ్మల గన్న తల్లి మానసాదేవి ఇవన్నీ ఒకే ఆవరణలో ఉన్నటువంటి మహత్తరమైన హనుమాన్ ఆలయం తెలంగాణ రాష్ట్రం మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో గల కెమికల్లో ఉంది. మీకు వీలైనప్పుడు ఆ ఆలయం సందర్శించండి. ఆ స్వామిని దర్శించుకుని ఆయన కృపకు పాత్రలు కాగలరని ఆశిస్తూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. నా వీడియో పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలండి.